జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ భూమిపై వెలసిన పరమపుణ్యమైన క్షేత్రాలలో అరుణగిరి ఒకటి. అదే తిరువన్నామలై. దాన్నే మన తెలుగువారు అరుణాచలంగా పిలుస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో నేటికీ కూడా ఎంతోమంది దివ్య పురుషులు, మహాపురుషులు అరుణాచలేశ్వరుని ప్రత్యక్షంగా దర్శిస్తూ ఉంటారు. అయితే అటువంటి మహాపురుషులు మన కర్మచక్షువులకు కనపడరు. మనకు అంతో ఇంతో పూర్వజన్మ పుణ్యవాసనలు, ఈ జన్మలో చేసుకునే దైవారాధనలు, పుణ్యకర్మలను బట్టి మాత్రమే ఆ పురుషులను మనం దర్శించుకోగలుగుతాం. ఈరోజు మనం 1800వ సంవత్సర కాలంలో అరుణాచలంలో జరిగిన యథార్థ సంఘటన గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అది తమిళనాడు. ఆ తమిళనాడులో కుంభకోణం అనే ప్రాంతంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబం జీవిస్తూ ఉండేది. భర్త పేరు సుందర్రాజన్, భార్య పేరు శాంభవి. సుందర్రాజన్ అదే ఊళ్ళో ఒక శివాలయంలో అర్చకత్వం చేసేవారు. తక్కువ వచ్చే జీతంతోనే జీవితం గడుపుతూ ఉండేవాడు. ఎందువల్లంటే భగవంతుడి సేవలో ఉన్నాను, నాకు జీతంతో పనే ఉంది అనే పద్ధతిలో దైవ భక్తుడైనటువంటి సుందర్రాజన్ జీతం గురించి ఆలోచించగా కేవలం స్వామివారి సేవ గురించి మాత్రమే ఆలోచించేవాడు. నేను స్వామి సేవ చేస్తున్నాను, స్వామి నా గురించి ఆలోచిస్తారు అనే పద్ధతిలో సుందర్రాజన్ వెళ్ళేవాడు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా దైవభక్త పరాయణులే. వారి ఇంటి ఇలవేలుపు ఎవరయ్యా అంటే అరుణాచలేశ్వరుడు. ఈ సుందర్రాజన్కి వారి పూర్వీకులు చెప్తారు, ఆయన మన ఇంటి ఇలవేలుపు అరుణాచలేశ్వరుడు, మీకు వివాహమై 10 సంవత్సరాలైనా పిల్లలు కలగట్లేదు, ఒక్కమారు వారిని కలిసి అరుణాచలేశ్వరుని కలిసి దర్శిస్తే నీకు ఆ స్వామియే మంచి చేకూరుస్తారు అని చెప్పి చెప్తారు. అయితే సుందర్రాజన్ ఖచ్చితంగా సంతానం కోసమని శివుణ్ణే సంతానంగా ప్రసాదించమని ఆయన అర్థిస్తారు. ఒక సంవత్సరం వారిద్దరూ కూడా అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి ఆ అరుణాచల శివుణ్ణి సంతానం కోసం ప్రార్థన చేస్తారు. అంటే వాళ్ళ ఇంట్లో పెద్ద ఆయన ఎవరో చెప్పారు, ఆ మాట తీసేయటం ఎందుకు, మన ఇంటి ఇలవేల్పు అరుణాచలేశ్వరుడు అంటున్నారు కాబట్టి గిరి ప్రదక్షిణ చేసి వారికి ఉన్నటువంటి బాధను ఆ పరమశివుడితో చెప్పుకున్నారు. దర్శనం చేసుకుని బయటికి వస్తున్నారు. వారికి ఆలయం దగ్గర ఒక వింత మనిషి కనిపించాడు. ఒంటి నిండా భస్మం రాసుకుని, చేతులు ఢమరకం పట్టుకుని ఆకాశం వైపు చూస్తూ ఏవో సైగలు చేస్తున్నాడు. ఆ భస్మదారుడు వీళ్ళని చూస్తూనే ఒక్క ఉదుటను లేచి పళం ఎన్ పళం అన్నాడు. అంటే పళం ఎన్ పళం అంటే పండు నా పండు అంటూ కొబ్బరికాయలు అమ్మే కొట్టు మీదకి దూకి అక్కడుండే కొబ్బరికాయను ఒకటి తీసుకుని, ఆ కొబ్బరికాయను తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఆ దంపతుల దగ్గరికి వెళ్ళి ఆ దంపతుల చేతిలో ఆ కొబ్బరికాయనిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇదంతా కూడా సుందర్రాజన్ ఆశ్చర్యచకితుడై చేస్తున్నాడు. సుందర్రాజన్ గారు, శాంభవి గారు అలా చూస్తున్నారు, ఏం జరుగుతుందో తెలియట్లా. ఆ క్షణంలోనే అతను ఆ పండు, ఆ కొబ్బరికాయని చేతిలో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఊహించని ఈ సంఘటనతో వాళ్ళు, ఆ కొబ్బరికాయలు అమ్మే కొట్టు యజమాని, అక్కడున్న జనమంతా కూడా నిశ్చేష్టులైపోయారు. ఏమిటి, ఈ వ్యక్తిని ఎప్పుడూ చూడలేదే అరుణాచలంలో, మీరు వస్తున్నప్పుడే ఈయన కనిపించారు, మా కొట్టులోకి వచ్చి కొబ్బరికాయ తీసుకుని మీ చేతిలో పెట్టి వెళ్ళిపోవడం ఏంటి, ఏమిటో మాకు అర్థం కావట్లేదని అక్కడ వాళ్ళందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ దంపతులకి ఇలా చెప్పారు, ఆ భస్మధారుడు ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు, ఏమీ తినడు, మీరు వచ్చే ముందే మేము చూసాం, అలాంటిది మీకు కొబ్బరికాయ ఇచ్చాడంటే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుందేమో అని అనిపిస్తోందమ్మా అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు. ఇది జరిగిన సంవత్సరంలోపే వారికి అరుణాచలేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఒక శిశువు జన్మించాడు. అయితే ఎప్పుడైతే సుందరరాజన్ అరుణాచలేశ్వరుని యొక్క ప్రసాదంతో జన్మించాడు కాబట్టి ఆ బిడ్డడికి శివశర్మ అని పేరు పెట్టాడు. శివశర్మకి 8వ ఏట ఉపనయనం చేశారు. ఉపనయన ముహూర్తం అనేది బ్రాహ్మణుల్లో ఎంత గొప్పగా ఆలోచించి పెట్టాలంటే అంత గొప్పగా ఆలోచించి పెట్టాలండి. ఇప్పుడంటే ఏది పడితే అది చూసి పెట్టేస్తున్నారు, కానీ ఉపనయన ముహూర్తం పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టకపోతే ఆ ఇంటిలో ఎవరో ఒకరు కాలం చేసేస్తారు. మరి పొరపాటు జరిగిందో ఏం జరిగిందో తెలియదు, కానీ శివశర్మకి 8వ ఏట ఉపనయనం చేసిన నెల రోజుల లోపలే సుందర్రాజన్ గారు కాలం చేశారు. పేదరికంలో జీవించే వారికి సుందర్రాజన్ మాత్రమే ఆధారంగా ఉండేవారు. అయితే అప్పటికి శివశర్మ గారికి 8వ సంవత్సరమే. తండ్రి కాలం చేసిన తర్వాత శాంభవి గారు వంట మనిషిగా ఒకరింట్లో చేరి కుటుంబాన్ని పోషించసాగింది. ఎందువలంటే అబ్బాయికి 8 సంవత్సరాలే. ఆ టైంలో శాంభవి గారు తప్ప ఆ కుటుంబాన్ని ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. వంట మనిషిగా చేరిన సంవత్సరానికే ఆవిడికి కూడా ఊపిరితిత్తులు క్షీణించాయి.
అంటే ఈ కట్టె పొయ్యిల మీద చేయటం, ఆ వంటలు చేయటం వలన పాపం ఆవిడకి ఊపిరితిత్తులు సంబంధించిన వ్యాధి వచ్చి ఆవిడ కూడా ఆరోగ్యం క్షీణించింది. శాంభవి గారు శివశర్మకి తరచుగా చెప్తూ ఉండేది, నాన్న నువ్వు పుట్టింది మామూలు పుట్టక కాదు నాన్న, నీకు ఆ జరిగిన సంభాషణ అంతా, అప్పుడు జరిగిన సంగతులంతా కూడా ఈవిడ చెబుతూ వచ్చింది శివశర్మకి. నువ్వు అరుణాచలేశ్వరుని యొక్క దివ్య ప్రసాదం నాన్న, మనకు ఆయనే దిక్కు అని చెబుతూ ఉండేది. కొన్ని రోజుల్లోనే శాంభవి గారు కూడా కాలం చేశారు. ఇప్పుడు శివశర్మ గారికి నా అనేవారు లేకుండా పోయారు. ఏమీ చేయలేని స్థితికి చేరిపోయాడు. ఆ దిక్కు తోచని స్థితిలో శివశర్మ గారు నిద్రిస్తుండగా ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక ఆలయం ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆ ఆలయం నుండి ఒక వృద్ధుడు తన దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తున్నాడు. అదొక శివాలయం. అప్పుడు శివునికి అభిషేకం జరుగుతోంది. దర్శనం చేసుకుని ఒక పక్కన కూర్చున్నాడు శివశర్మ. అక్కడ తనకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆ వృద్ధుడు ప్రసాదం తెచ్చి శివశర్మకు తినిపించాడు. ఆ వృద్ధుడు చూపిన అసాధారణమైన ఆప్యాయతకు శివశర్మకు కన్నుల వెంట నీరు ధారాపాతంగా కారిపోతోంది. అంతటితో శివశర్మకు ఒక్కసారిగా మెలకు వచ్చేసింది. శివశర్మకు నిజంగానే కళ్ళు నీరు కారుతున్నట్లు అనిపించింది. అప్పుడే తన తల్లి చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకున్నాడు. నాన్న, మన ఇంటి ఇలవేలుపు అరుణాచలేశ్వరుడు అని. ఇది నా తండ్రి అరుణాచలేశ్వరుని పిలిపే అని గ్రహించి ఆ రాత్రిలోనే ఇల్లు విడిచి అరుణాచలం బయలుదేరాడు శివశర్మ గారు. చుట్టూ చీకటి వలన భయం భయంగానే అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ అంటూ ప్రయాణం మొదలుపెట్టాడు. అప్పట్లో ఎడ్ల బండ్లు, జట్కా బండ్లలోనే దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేవారు. తన దగ్గర డబ్బు లేదు కనుక వాటిలో ప్రయాణం చేయడం అసాధ్యమని భావించి ఆ చీకట్లోనే నడవడం ప్రారంభించాడు శివశర్మ గారు. తను ఊరు చివరకు చేరేసరికి ఇద్దరు వ్యక్తులు తనని అడ్డగించి తన దగ్గర ఏదైనా సొమ్ము ఉందేమో అని వెతికి చూశారు. తన దగ్గర డబ్బులు లేదు, కానీ చెవులకు బంగారు పోగులు ఉన్నాయి. అంటే ఉపనయనం అయింది కాబట్టి బంగారు పోగులు ఉన్నాయి. ఉపనయనం అప్పుడు తనకి చెవులకు కుట్టిన ప్రోగులు వేస్తారు కదా, అందువలన అవి మాత్రమే మిగిలి ఉన్నాయి. అవి ఈ దొంగలు తన చెవుల నుండి లాగేశారు. చెవులు రెండు తెగి రక్తం కారిపోతోంది. శివశర్మ గారి బాధతో అరవగానే వాళ్ళు భయపడి పారిపోయారు. అప్పుడే ఒక లాంతరు కట్టిన జట్కా బండి వచ్చి ఆగింది. అందులో నుండి ఒక పొడుగాటి వ్యక్తి దిగి శివశర్మను జరిగిన విషయం అడిగి తెలుసుకుని తన దగ్గర ఒక డబ్బాలో ఉన్న తెల్లటి పొడి రెండు చెవులకు పెట్టి, మేం కూడా అరుణాచలం వెళ్తున్నాం నాయనా, మాతో రా అంటూ జట్కాలో కూర్చోబెట్టుకుని తినడానికి కొన్ని తినుబండారాలు ఇచ్చారు. అవి తినగానే శివశర్మ గారికి నిద్ర పట్టేసింది.
మెలకు వచ్చి కనులు తెరిచి చూడగానే తను ఒక ఆలయం అరుగు మీద పడుకుని ఉన్నాడు. రాత్రి జరిగిందంతా ఒక లీలగా గుర్తుకొస్తోంది. చెవులు రెండు తాకి చూసుకున్నాడు. ప్రోగులు లేవు, నొప్పి లేదు. చేతి వేళ్లకు మెత్తటి పొడి ఏదో అంటుకున్నట్లు అనిపించింది. చూడగానే ఆ పొడి పరిమళంతో కూడినటువంటి విభూతి. తనకేమీ అర్థం కాలేదు. అర్థం కాని స్థితిలో ఉండగా ఆలయం నుండి ఒక వృద్ధుడు వచ్చాడు. తను అచ్చం కల్లో కనిపించిన వ్యక్తిలాగానే ఉన్నాడు. ఆశ్చర్యంతో నోటమాట రావడం లేదు శివశర్మ గారికి. ఆ వృద్ధుడు శివశర్మ చేయి పట్టుకుని ఆలయంలోకి తీసుకువెళ్తున్నాడు. అది శివాలయమే. అందులో నమక చమకాలతో అరుణాచలేశ్వరుడికి రుద్రాభిషేకం జరుగుతోంది. అది చూస్తూ ఒక పక్కగా కూర్చుండిపోయాడు శివశర్మ. ఏదైతే కల్లో జరిగిందో అది ప్రత్యక్షంగా ఇప్పుడు శివశర్మ గారికి జరుగుతోంది. అంతలో ఆ వృద్ధుడు తన దగ్గరకు వచ్చిన ప్రసాదం నోటిలో పెట్టాడు. మళ్ళీ శివశర్మకి ఆనందంతో కళ్ళ నుండి నీరు కారుతోంది. ఆ వృద్ధుడు శివశర్మ కళ్ళ నీళ్లు తుడిచి, అంతా ఈ అరుణాచలేశ్వరుని ఆదేశం ప్రకారమే జరుగుతోంది నాన్న, ఈయన రక్షణలో నీవు సంతోషంగా ఉండవచ్చు అని చెప్పి చేతిలో ఒక చీటీ పెట్టి వెళ్ళిపోయాడు. అంతవరకు మౌనంగా జరుగుతుందంతా గమనిస్తున్న శివశర్మకు అది అరుణాచలమును అర్థమైంది. మొదటిసారిగా అరుణాచల శివుణ్ణి దర్శనం చేసుకున్నాడు. చాలా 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 ఆనందం కలిగిపోయింది. నోటి నుంచి మాటలు లేవు. కానీ ఆ వృద్ధుడు ఎవరు, తన చేతిలో ఆ చీటీ ఏమిటి అనుకున్నాడు. చుట్టూ చూశాడు. కొందరు భక్తులు స్వామి దర్శనం చేసుకుని ఆలయానికి ప్రదక్షిణలు చేస్తున్నారు. కొందరు కూర్చుని ప్రసాదం స్వీకరిస్తున్నారు. కొందరు అప్పుడే ఆలయానికి వస్తున్నారు. కొందరు వెళ్ళిపోతున్నారు. ఏం చేయాలో పాలుపోవాలని స్థితిలో ఉన్నాడు శివశర్మ గారు. తన చేతిలోని చీటీని తీసి చూశాడు. వెంటనే ఆ చీటీలో ఒక మాట కనిపించింది. నిరంతరం గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉండు అని రాసుంది. ఆలయం మొత్తం కలయ చూసి బయటికి వచ్చి నిల్చున్నాడు. ఆలయం బయట ఉండే ఒక పూల వ్యాపారి దగ్గరికి వెళ్ళి, గిరి ప్రదక్షిణ ఎలా చేయాలండి అని అడిగాడు. అదిగో అక్కడ కొందరు అరుణాచల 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 అని పాడుతున్నారే, వాళ్లే గిరి ప్రదక్షిణకు మొదలవుతున్నారు, వాళ్ళతో వెళ్ళు అన్నాడు ఆ పూల వ్యాపారి. శివశర్మ గారు వాళ్ళతో కూడా వెళ్ళి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాడు. పూర్తి ప్రదక్షిణ అయ్యి మళ్ళీ ఆలయం దగ్గరికి వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. ఆలయం మూసేశారు. అందరూ వెళ్ళిపోయారు. శివశర్మ గారు బాగా ఆకలిగా నీరసంగా ఉంది. గిరి ప్రదక్షిణ చేస్తున్నాడేమో కాబట్టి చాలా నీరసంగా ఉంది. ఆలయం అరుగు దగ్గర వచ్చి కూర్చున్నాడు. ఆ పూల వ్యాపారి, బాబు నువ్వు ఒక్కడివే వచ్చావా? నీది ఏ ఊరు? నీ తల్లిదండ్రులు ఎవరు అని ప్రశ్నించాడు. జరిగిన విషయం అంతా కూడా పూల వ్యాపారికి శివశర్మ గారు చెప్పారు.
ఆ పూల వ్యాపారి జాలిపడి తన దగ్గర ఉండమని చెప్పి తాను చెప్పినట్లు చేస్తే డబ్బులు కూడా ఇస్తానన్నాడు. అదేమిటి అని అడిగాడు. అదేమిటంటే ఏమి లేదు నాయన, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎన్నో ఆలయాలు ఉన్నాయి కదా, వాటి దగ్గర పూలమ్మి వచ్చిన డబ్బులు తెచ్చిస్తే తనకు రోజుకు ఒక అణా ఇస్తానని, తన దగ్గర ఉండవచ్చునని చెప్పాడు. ఇటు గిరి ప్రదక్షిణ నువ్వు చేస్తావు కాబట్టి ప్రతి ఆలయం దగ్గర కూడా పూలు అమ్మితే డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు నాకు తీసుకొచ్చి ఇస్తే నువ్వు నా దగ్గర ఉండొచ్చు, నీకు ఒక అణా ఇస్తాను అని చెప్పేసి అన్నాడు. శివశర్మ గారికి ఈ పని ఎంతగానో నచ్చింది. అంటే స్వామి కార్యం స్వకార్యం రెండూ అయినట్లు అవుతాయి కదా అని అనుకున్నాడు. ఈ పనితో పాటు ఆ వృద్ధుడు ఆదేశించినట్లుగా ప్రతిరోజు గిరి ప్రదక్షిణ కూడా చేయవచ్చును అనే ఆలోచనలో పడ్డాడు. కానీ నిజానికి అది చాలా కష్టమైన పని. కాళ్లకు చెప్పులు లేకుండా ప్రతిరోజు సుమారు 14 కిలోమీటర్లు దూరం ఎండన నడవడం సాధ్యమేనా? శివశర్మకు మొదటి రోజునే కాళ్ళు వాచి పాదాలు బొబ్బలెక్కేశాయి. అయినా ఈ పని చెయ్యాలనే అనుకున్నాడు. తనకు వచ్చిన అణా కూడా అరుణాచలేశ్వరుడికే సమర్పించాలని నిశ్చయించుకున్నాడు. 2 రోజులకు శివశర్మ కాళ్ళు బాగా వాచిపోయాయి. పాదం మొత్తం రక్తపు ముద్దయిపోయింది. రెండో రోజు రాత్రి శివశర్మ కాళ్ల నొప్పికి, పాదాల రక్తస్రావానికి ఏడుస్తూ రేపటి నుండి ఎలా పూలు అమ్మను, ప్రదక్షిణలు ఎలా చేయను అనుకుంటూ బాధపడుతున్నాడు. తనకు కలలో ఒక మాతృమూర్తి కనిపించింది. పాదాలకు ఏదో లేపనం రాసి కాళ్లను నిమిరి వెళ్ళిపోయింది. మరుసటి ఉదయం లేచేసరికి కాళ్ళు నొప్పులు పోయి పాదాలు మృదువుగా తయారయ్యాయి. ఆ రక్తస్రావం కూడా లేదు. ఆశ్చర్యపడిపోయాడు శివశర్మ గారు. ఇదంతా అరుణాచలేశ్వరుని అనుగ్రహమే అని అనుకుని సాష్టాంగపడిపోయాడు. ఆనాటి నుండి తను ప్రదక్షిణ చేసిన కాళ్ల నొప్పులు కానీ పాదాల పగుళ్ళు కానీ లేవు. ఇది ఆ పూల వ్యాపారి కూడా గమనించాడు. శివశర్మ గారికి దైవానుగ్రహం అమితంగా ఉందని అర్థమైంది ఆ పూల వ్యాపారికి. శివశర్మ గారిని వ్యాపార నిమిత్తం ఆ పూల వ్యాపారి ఏనాడు కూడా ఇబ్బంది పెట్టలా. ఎందువల్లంటే శివశర్మ గారి ముఖంలో దైవత్వం కనిపిస్తోంది. కొన్నాళ్ళు పూలు అమ్మిన తర్వాత శివశర్మ గారికి జీవితం పట్ల వైరాగ్యం కలిగింది. అప్పటి నుండి పూలు అమ్మడం మానేసి ఎక్కువసేపు ధ్యానంలో ఉండిపోయేవాడు. వ్యాపారం చేయకపోయినా ఆ పూల వ్యాపారి రోజు శివశర్మ గారి దగ్గరికి వచ్చి ఒక అణా ఇచ్చేవాడు, భోజనం పెట్టేవాడు. మెలకు ఉన్నంతసేపు శివశర్మ గారు నిరంతరం అరుణాచల శివ అరుణాచల శివ అని శివనామం జపిస్తూనే ఉండేవాడు. ఒకరోజు అరుణాచలానికి ఒక దంపతులు వచ్చారు. వారి కుమారుడు తప్పిపోయాడని విలపిస్తూ అన్ని ఊళ్ళు తిరుగుతూ అరుణాచలం చేరారు స్వామిని వేడుకుందామని.
వారి బాధను చూసి జాలిపడినటువంటి శివశర్మ గారు ఒక్క క్షణంలో ధ్యానంలో కూర్చుని వాళ్ళ దగ్గరకు వెళ్ళి, అమ్మా, మీ అబ్బాయి ప్రస్తుతం తంజావూరులో ఉన్నాడు. అతన్ని కొందరు నిర్బంధించారు. వాళ్ళు 3 రోజుల్లో మరలా అరుణాచలానికి వస్తారు, కొందరి పిల్లల్ని ఎత్తుకుపోవడానికి. అప్పుడు వారిని మీరు పట్టుకోవచ్చు. మీ పిల్లవాడితో పాటు ఎందరో పిల్లలు కూడా విముక్తులవుతారు తల్లి అని చెప్పారు. అయితే ఆ దంపతులకు శివశర్మ గారు చెప్పింది నిజమా అబద్ధమా అనే పరిస్థితిలో వెళ్ళిపోయారు. అయినా వారు బిడ్డని దూరం చేసుకున్న పరిస్థితిలో ఉన్నారు కాబట్టి శివశర్మ గారి మాటలు నమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ మాటల మీద నమ్మకం ఉంచి వారు అరుణాచలంలో 3 రోజులు ఉండిపోయారు. శివశర్మ గారు చెప్పిన విధంగానే వాళ్ళు వచ్చారు. పిల్లల్ని పట్టుకుపోతుంటే వాళ్ళని పట్టుకునగానే వాళ్ళ పిల్లవాడు కూడా దొరికాడు. దాంతో చాలామంది పిల్లలకు కూడా విముక్తి లభించింది. కానీ ఆ దంపతులు అప్పటి నుంచి శివశర్మ గారి పట్ల ఎంతో భక్తి విశ్వాసాలు పెరిగిపోయాయి. వాళ్ళకే కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా భక్తి నమ్మకం కలిగాయి. విశేషంగా వ్యాపారం జరుగుతూ ఉండేది. తనకి ఏదైనా చెబితే అది జరుగుతుందనే నమ్మకం కూడా ప్రజల్లో వచ్చింది. అందరూ వచ్చి ప్రశ్నలు అడగడం ప్రారంభించేవారు. ఆయన శివశర్మ గారి చేతితో ప్రసాదం, విభూతి వంటికి తీసుకోవాలి అనుకోవడం, ఆయన్ని ఆశీర్వదించమని అడగడం చేస్తూ ఉండేవారు. అప్పటి నుంచి శివశర్మ గారికి రోజంతా ప్రదక్షిణం చేయడం, కొండపైకి ఎక్కి అక్కడే ధ్యానం చేసుకోవడం చేస్తూ ఉండేవారు. శివశర్మ గారి శరీర పటుత్వం తగ్గి వృద్ధాప్యం వచ్చింది. ప్రదక్షిణ చేయలేని స్థితికి చేరుకున్నాడు. ఒకనాడు ఉదయం శివశర్మ గారి దగ్గరికి ఒక బాలుడు వచ్చి, ఏంరా నాన్న, నువ్వు ప్రదక్షిణ చేయలేకపోతున్నావా? నాతో రారా, మనం చాలా దూరం ప్రయాణం చేయాలి అని చెప్పి గిరి ప్రదక్షిణ మొత్తం చెయ్యి పట్టుకుని చేయించి చివరగా అరుణాచలం కొండపైకి తీసుకువెళ్ళాడు. సరే, ఆ చిన్న బాలుడు మన శివశర్మ గారిని పైకి తీసుకెళ్ళటం ఏంటి, అరుణాచలం కొండపైకి తీసుకెళ్ళటం ఏంటి? ఆ తర్వాత ఎవరికీ కూడా మన శివశర్మ గారు కనిపించలే. చాలామంది గాలించారు, ఎక్కడా కూడా కనిపించలే. వ్యాపారస్తులందరూ మరుసటి రోజు శివశర్మ గారి దర్శనాని కోసం వస్తే ఎక్కడా కూడా శివశర్మ గారు కనిపించలేదు. చాలా మట్టుకు వారు కూడా కొండ మీదకి వెళ్ళి వెతికారు, ఎక్కడా కూడా శివశర్మ గారి జాడ కనిపించలే. శివశర్మ గారు లాంటి వాళ్ళ మహాత్ములు ఎందరో నేటికీ కూడా అరుణాచలాన్ని ఆశ్రయించున్నారు. చూడడానికి వికారంగా కనిపిస్తూ ఎవరినీ వారి దరి చేరనివ్వకుండా తపస్సు చేసుకునే వారు కూడా ఉన్నారు. అంతటి అదృష్టం మన కళ్ళకు ఉంటే తప్పనిసరిగా అటువంటి దివ్య పురుషుల దర్శనం మనకి లభిస్తుంది. దివ్య పురుషుల దర్శనం చేసుకోమన్నాం కదా అని పనికి మాలిన వాళ్ళని దేవుళ్ళని చేసి దయచేసి మాత్రం మూఢభక్తిలో వెళ్ళొద్దు. భక్తి చెప్పారు, చాలా స్పష్టంగా ఉన్నాయి నిదర్శనాలన్నీ కూడా. మనం ఇప్పుడు చేస్తుంది పనికి మాలిన వాళ్ళని దేవుళ్ళని చేసి వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నాం. అది వద్దు, అది తప్పు. ఖచ్చితంగా మహానుభావులు ఎంతోమంది అరుణగిరి క్షేత్రం చుట్టూ ఉన్నారు. వారు నిజానికి మనల్ని దరిచేరనివ్వరు. మన యోగం కలిసి వస్తే కానీ మనం వారితో మనం మాట్లాడలేం, వారు మన కంటికి కనిపించరు. అరుణాచల ఆలయం విషయానికి వస్తే మన దేశంలోని అతి పెద్ద ఆలయాల్లో అరుణాచలం ఒకటి. ఈ ఆలయాన్ని 25 ఎకరాల్లో నిర్మించారు. అరుణాచలేశ్వర ఆలయానికి తూర్పు వైపున రాజగోపురం ఉంటుంది. ఈ రాజగోపురం సుమారు 217 అడుగులు పొడవు కలిగి ఉంటుంది. ఈ రాజగోపురాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించారు. అరుణాచలేశ్వరుని దర్శించుకోవాలంటే ఈ రాజగోపురం నుంచి మొదలు 3 గోపురాలు దాటి వెళ్ళాలి. ఈ రాజగోపురం దాటుకుని కొంచెం ముందుకెళ్ళంగానే కంబత్తు ఇలయనార్ ఆలయం ఉంటుంది. అంటే స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయం దర్శించిన పిమ్మటే మనం రెండో గోపురాన్ని చేరుకోవాలి. ఆ రెండో గోపురం పేరు ఏంటంటే బల్లాల గోపురం అంటారు. ఈ బల్లాల గోపురం చేరుకునే ముందు కుడి చేతి వైపున సుబ్రహ్మణ్యం ఆలయం కనిపిస్తుంది. అది కూడా దర్శించుకోవాలి. ఈ ఆలయాన్ని దర్శించిన తర్వాత మనం చేరుకోవాల్సిన మూడో గోపురం కిలి గోపురం అంటారు. కిలి అంటే చిలుక. అంటే అరుణగిరినాథర్ ఇక్కడ చిలుక రూపంలో సుబ్రహ్మణ్య ఉపాసకులు కనిపిస్తారని చెప్తూ ఉంటారు చాలామంది. ఈ కిలిగోపురం దాటుకున్న తర్వాత లోపలికి వెళ్ళంగానే అరుణాచలేశ్వరుని గర్భాలయం కనిపిస్తుంది. ఆ తర్వాత అపిత కుచాంబ అమ్మవారి ఆలయాలు కూడా ఉంటాయి. దర్శించుకుని అటువంటి దివ్యమూర్తిని దర్శించుకుని మన జన్మ చరితార్థం చేసుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.